ఈ రోజు మార్నింగ్ 10 గంటలకు లేచి స్నానం చేసి ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్నాను అనమాట. ఈ వీడియోలో మీ అందరికీ ఒక విషయం చెప్తాను చూడండి. వీళ్ళు నార్త్ ఇండియన్స్, వీళ్ళు సౌత్ ఇండియన్స్ అనే పార్షియాలిటీ మాలో ఉంటుందా ఉండదా అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. ఇది మీకు చెప్పే ముందు ఒక చిన్న విషయం చెప్తాను చూడండి. మన దేశం దగ్గరకు వచ్చేసరికి మనం అందరం భారతీయులం అన్నట్టు ఫీల్ అవుతాం. అలాగే రాష్ట్రం విషయంకి వచ్చేసరికి వేరే రాష్ట్రంతో మనం కంపేర్ చేసుకుని మన రాష్ట్రమే గొప్ప అని చెప్పి మనం ఫీల్ అవుతాం. ఇంకా జిల్లాల విషయంకి వచ్చేసరికి రాష్ట్రం అనే పేరుని వదిలేసి మన జిల్లాయే గొప్ప అని చెప్పి వేరే జిల్లాతో మనం కంపేర్ చేసుకుంటాం. అలాగే మేము కూడా మేమందరం ఇండియన్ ఆర్మీ అని చెప్పి చెప్పుకున్నా సరే అందులో చాలా యూనిట్స్ ఉంటాయి తెలుసా. ఎవరి యూనిట్ వాళ్ళకే గొప్ప, ఎవరి యూనిట్ లో వాళ్ళు సౌత్ ఇండియన్స్ అయినా నార్త్ ఇండియన్స్ అయినా వాళ్ళే కలిసి ఉంటారనమాట. వేరే వాళ్ళ యూనిట్స్ తో అంత ఎక్కువగా కలరు. ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళ యూనిట్ ఇచ్చుకుంటారు. అందులో సౌత్ ఇండియన్స్ అయినా నార్త్ ఇండియన్స్ అయినా వాళ్ళే కలిసి ఉంటారు, కానీ వేరే యూనిట్ తో అంత ఎక్కువగా కలవరు. ఇంకా యూనిట్ లోపలికి వచ్చేసరికి అక్కడ ఉంటది అనమాట పార్షియాలిటీ, వీళ్ళు సౌత్ ఇండియన్స్ వీళ్ళు నార్త్ ఇండియన్స్ అని చెప్పి. నార్త్ ఇండియన్స్ ఏంటంటే మన వాళ్ళని కొంచెం తక్కువగా చేసి చూస్తారనమాట. ఇప్పుడు అంబానీ పెళ్లిలో మన రామ్ చరణ్ ని ఇడ్లీ వడ సాంబార్ అని చెప్పి హిందీ యాక్టర్స్ అందరూ ఇన్సల్ట్ చేశారు కదా, అలాగే ఇక్కడ కూడా కొంతమంది ఓవర్ యాక్షన్ చేస్తారనమాట. డైలీ రొట్లు తినేవాళ్లకి ఏం తెలుస్తుంది మన ఇడ్లీ వడ సాంబార్ టేస్ట్. ఇంతకీ ఏమైందో క్లారిటీగా నెక్స్ట్ వీడియోలో చెప్తాను.